హాయ్ అండి. ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, ఈ మిషన్ టైలరింగ్ వర్క్ చేస్తా కదండి, విపరీతమైన నడుము నొప్పి వస్తూ ఉంటుంది. ఇక నేను కుట్టలేను అని అనిపిస్తుందండి. మళ్ళీ నాకు నేనే ఆలోచించుకుంటాను, నా భర్త పడే కష్టం ముందు నాది కూడా ఒక కష్టమేనా అని చెప్పి నా భర్తనే నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటానండి. ఇక అట్లా అనుకొని మళ్ళీ నా వర్క్లోకి అయితే నేను వెళ్ళిపోతాను. ఇంతకీ ఆయన చేసే వర్క్ ఏంటిదనుకుంటున్నారా? ఆయన చేసే హార్డ్ వర్క్ని ఇంకొక రీల్లో అయితే పోస్ట్ చేశానండి. అది కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇద్దరం అయితే కుటుంబం కోసం కష్టపడుతున్నామండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.